ఉమ్, ఉమ్.
మళ్ళా చిరిపోతుంది, అడ్డం తిరుగుతుంది.
నువ్వు రాసుకో.
ఎట్లు పోతుంది తిట్టమ్మ
పెద్ద ప్లాన్ వేసినట్టుంది
ఉమ్,
అత్త,
నా మీద.
ఉమ్.
తిట్టమ్మ ఎట్లు పోతుంది.
నువ్వు రాసుకో, నువ్వు రాసుకో.
అందుకే పెంచి రావాలి.
పెన్ను ఉందిగా,
ఇది తాగట్లేదు, ఇంకా తాగట్లేదు, తాగట్లేదు,
పెన్నుతో రాసుకో, పెన్నుతో రాసుకో, వచ్చిద్దిలే రాసుకో.
తాగట్లేదు.
ఇది రావట్లేదా? ఇదిగో వావ్, నా దానికన్నా నీదే బాగుపడుతుంది. ఇదిగో
ఇది కావాలి.
ఇది వద్దు, నేను రాసుకున్నాకైతే ఇది కావాలని.
ఆపాను. ఇప్పుడు ఈ పని కావాలి,
ఎందుకు షార్ట్ ఫోన్ చెప్పనా?
ఇది కావాలి.
కిట్టమ్మ కిట్టమ్మ అనుకుంటారా? కిట్టమ్మ వాళ్ళు అనుకుంటారా?
ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే
నాకు నీకు మంచి పెన్ ఇస్తా. ఈ రెండు నాకు అప్పుడు
అప్పుడు ఇస్తావా?
మంచి పెన్ ఇస్తా.
పెన్ను ఇస్తావా? నాకు ఈ పెన్ను అత్త, మా నాన్న పెన్ను.
ఉమ్,
మీ నాన్న పెన్ను కాదు, మీ నాన్న నుంచి ఒకటి దొంగలి.
అత్త, ఇది పాప వచ్చింది.
ఉమ్, ఉమ్. బాగా ఇచ్చిందా?
అప్పుడు నాకు ఒక వాటర్, కొన్ని వాటర్ రావా? ఎక్కువ వస్తున్నాయి.
అత్త, తింట అత్తింది, తింట అత్తింది.
ఉమ్, ఉమ్. దాంతో వస్తుందా? ఉమ్.
ఇదిగో ఇదిగో అత్త వస్తుంది,
ఆ పెన్ను ఎక్కడిది? ఉమ్,
వస్తుంది.
ఉమ్.
నిజంగానే వస్తుంది.
నిజంగానే వస్తుందా?
ఏబీసీలు వస్తుంది.
ఆ.
ఇదిగో ఏబీసీలు,
ఏం రాస్తున్నావు?
ఏబీసీలు,
ఏబిసిడీలు రాస్తున్నావా? సూపర్గా రాస్తున్నావు తల్లి.
ఇదిగో ఏబీసీలు.
అమ్మ మంచినీళ్ళు కాడా?
ఆహా.
పెన్సిల్ కావాలి నాకు, ఎక్కలు వస్తుంది.
ఆ? నీకెక్కుళ్ళు అక్కడ వస్తున్నాయి. ఇంకా రాసుకో మరి.
నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి.
ఉమ్. ఎటు పోతున్నాయి?
అసలు నేనేం చూడాల, రౌండ్ అని పద్ధతి.
ఉమ్, ఉమ్. రాట్లే నీళ్ళు రా.
అంటే చూసొచ్చా.
ఆ. ఓహో వద్దులే, నువ్వు కూర్చొని రాసుకో.
మళ్ళా మోగమ్మ
ఇంట్లోకి వద్దు.
మోగమ్మ వచ్చింది తప్పు
దా నువ్వు రా.
వచ్చిందన్న నమ్మాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను
బాగా వస్తుంది
పోమా.
చూస్తున్నారా?
బావా, బాగా వస్తుంది.
ఆ, పోసుకోని రా పో. ఉమ్. ఆ,
దానికి కనపడ్డదేమో, కనపడ్డదేమో.
ఉమ్, ఉమ్,
హాయ్ ఫ్రెండ్స్,
ఉమ్. నువ్వు రాసుకో. వేసుకున్నావా? నిక్కర వేసుకున్నావా? ఉమ్, ఉమ్, ఉమ్. దించు, చొక్కా దించుగా. ఇంత రాసుకో, నువ్వు కూడా రాసుకోద్దా, కూర్చొని రాసుకో. ఇదిగో నీ పెన్ ఏది?
ఇదే ఈ పెన్నాపు అదొక దాని కిందకి వెళ్ళింది, దాని కిందకి వెళ్ళింది.
ఇదిగో దీని కింద ఉంది, రాసుకో. ఏబిసిడీలు రాయి నువ్వు కూడా. ఏం రాస్తున్నావు?
తింటానా
ఉమ్. ఓ దాన్ని ఆగం చేయొద్దు, పీక మాకు.
అమ్మ?
ఉమ్.
ఎత్తినట్టు వాటేసుకొని ముట్టారా? అప్పుడు వాళ్ళు నిజం నేనే
నేను తర్వాత చదువుతున్నా.
ఆ పెన్సిల్
పెన్సిల్ ఎందుకు? నువ్వు ఏబిసిడీలు రాయి ఫస్ట్. సూపర్గా రాస్తున్నా.
ఇంకో పెన్సిల్ కావాలి, ఇంకో పెన్సిల్,
ఉమ్? ఇంకో పెన్సిల్ పెన్నుతో రాయి.
అది చాలు.
ఇంకో పెన్సిల్ కావాలి.
అసలు నీకు ఏబిసిడీలు వచ్చా? ఉమ్?
నాకు ఎక్కడ వస్తుంది, నాకు ఎక్కడ వస్తుంది.
ఉమ్? ఉమ్? ఎక్కుళ్ళు ఎందుకు వస్తున్నాయి?
ఇంకో తువ్వారాయ, అందుకే తువ్వారాయ.
ఉమ్?
టూ ఫోటో టూ ఫోటో చేయొద్దు.
ఉమ్. ఉమ్.
మమ్మీ మమ్మీ చూడు, మమ్మీ చూడు, అతే చూపి చూపి.
ఉమ్. ఉమ్? మామూలుగా చూసే. ఆ? ఏంటది?
నేను బాగా చూపి, నేను బాగా చూపి.
ఆ? ఎక్కడ?
బాగా ఇక్కడున్నా, నేను ఇక్కడున్నా, నేను ఇక్కడ ఉన్నానా, నేను ఇక్కడ ఉన్నానా, నేనా, నేను ఇక్కడ అవును.
ఆ. ఉమ్. ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఉమ్.
ఇది
అది పూర్వ బాగా రాసింది ఫ్రెండ్స్.
ఉమ్.
నేను బాగా కావాలి.
రాయి మరి. ఉమ్.
అత్త చిన్నవైంది, చిన్నవైంది,
ఉమ్. ఉమ్.
ఇది చింపోయింది. చాకన్నా ఇక్కడ అత్త.
ఉమ్. ఓయ్. ఓ చినిగిపోయిందిగా.
ఎప్పుడు చిన్నపిల్లలనే వీడియో తీయాలి. నా చిన్నప్పుడు కూడా నువ్వు షార్ట్స్ రీల్ చేసేవాడివే.
నువ్వేం రాస్తున్నావు అపూర్వ?
ఇది
ఉమ్? ఏం రాస్తున్నావు?
ఇంకా చిన్న పోయింది, చిన్న చిన్న పోయింది,
ఆ? చింపేసినావుగా?
ఇంకా తింట చిన్న పోయింది,
ఆ. అబ్బా, నువ్వే చింపావు.
తింట చిన్న పోయింది.
అట్ట అట్ట చినుగుతుంది.
ఏమో
ఉమ్? సరే, ఇవాళ నువ్వు స్కూల్లో ఏం చేసావు?
ఏమి చెయ్యాల?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆడుకున్నా ఆడుకున్నా మళ్ళీ వచ్చేసా.
ఏ ఏమేమి ఆడావు? ఆ?
నేను చిన్న నేను చిన్న బావడి బావడి ఇది చింపేసా, బాడీ ఇది చింపేసా.
ఆ? ఆ? అయ్యయ్యో, ఇవాళ మరి మీ స్కూల్లో ఏమేమి పెట్టారు?
ఇది నాది.
ఉమ్, అయ్యో, పుస్తకం అంతా ఆగం అవుతుందిగా.
అప్పు పెన్నివా? పెన్నివా? పెన్ని మనమ్మ.
ఏమ్మా?
అమ్మా
ఉమ్,
కావాలి.
దాని పెన్ నీ పెన్ అన్న ఇస్తావా స్కూల్కి వెళ్ళాక?
ఉమ్. అది అది రాసుకొని రాసుకుంటుందిగా.
ఇది
ఉమ్,
నిన్ను రాసుకొని ఇస్తాను తల్లి, రాసుకొని ఇస్తా.
నేను చాచుకోనితా.
ఆ,
జానిక తీయకన్ను
దుక్కు దుక్కు ఇది దుక్కు ఇది
ఆ, రాసుకో. మం మంచిగా రాయి మరి. ఇంకొకటి రాయమ్మా. మరి ఇంతకు నువ్వు స్కూల్లో ఏం చేసావు ఈరోజు?
ఇది నాది చాచుకున్నా.
ఏం రాసుకున్నావు?
ఇది ఇది
ఉమ్?
వైట్ ఆంధ్రకి పెట్టానా?
ఆ, పెట్టు.
ఇదుక్కో
మీ దేవక్క ఏం పెట్టింది ఈరోజు?
కూడు కూడు పెట్టింది, కూడు కూడు.
ఆ? కురుకురేలు పెట్టిందా? ఇంకా?
ఇంకా ఏబిసి.
ఉమ్. ఏబిసిడీలు రాసారా? ఉమ్, ఇంకా?
ఇంకా అన్నం అన్నం పెట్టారు.
ఉమ్. ఉమ్. అన్నం పెట్టారా? ఏం ఏం వేసి పెట్టింది అన్నం?
తోటకూర తోటకూర
ఉమ్? తోటకూర వేసి పెట్టారా? మరి ఇంకేమేమి ఆడిపిచ్చింది?
దోతియా
ఉమ్. ఉమ్.
అన్నీ వచ్చాయి.
ఉమ్?
ఇది కూడా చదువుతానా?
ఆ, అది కూడా చదువు.
ఇది చదువుతానా?
ఆ, అది కూడా చదువు.
మంచి రావట్లేదు, మంచి రావట్లేదు.
ఉమ్? మంచిగా రావట్లేదా?
ఇది
సూపర్గా వస్తుంది తెలుసా?
ఇకని వచ్చాయా?
ఆ?
ఇది అన్ని ఉడి
ఓ వామ్మా,
నాకు అన్ని నాకు అన్ని వచ్చాయి. నాకు ఇష్టమా?
వద్దు, ఇక్కడ కూర్చో, బాగా వస్తాడు, కూర్చో. ఎక్కడికి దా.
బాగుంది.
ఉమ్?
నేను ఇక్కడ ఉంచున్నా కదా, నేను ఇక్కడ ఉంచున్నా కదా.
ఆ? ఎందుకు నువ్వు అక్కడ ఎందుకు నిలబడ్డావు?
ఏవో
ఓ పోతున్నా, ఇట్రా, లోపల పెట్టేసే.
సభ
మరి సదురుకోవాలి కదా. ఏ సదురు సర్దు, బ్యాగ్లో పెట్టుకోపో, నీ బ్యాగ్లో పెట్టుకో, నేను పెట్టను.
పెట్టు. ప్లీజ్
ప్లీజ్ కాదు, నువ్వు పెట్టు ప్లీజ్ ప్లీజ్.
ప్లీజ్.
నేను నేను బుక్ అది తీసేస్తా అయితే నోట్స్.
ఇది కావాలి.
మరి నీ బ్యాగ్ మరి నీ బ్యాగ్లో పెట్టుకో.
కావాలి కావాలి. అన్నీ తీసి పెడతానా? అన్నీ తీసి పెడతానా?
అన్నీ తీసి పెట్టు, జాగ్రత్తగా బ్యాగ్లో పెట్టు.
నువ్వు పెట్టు.
నేను పెట్టను, నువ్వే పెట్టు.
వాటనే అన్నీ వాటనే.
అన్నీ పోతున్నాయి చూడు, జాగ్రత్తగా పెట్టాలి కదా. లెక్క పెట్టి పెట్టు. కౌంట్ చేయి.
వన్
వన్ అయిపోయినాయిగా.
ఇంకొద్దు వద్దు, ఇంకా కావాలి, ఇంకా కావాలి.
ఇంకొద్దా? బ్యాగ్లో బ్యాగ్లో పెట్టు.
తాతి వచ్చింది కదా, తాతి వచ్చింది కదా, వచ్చిందా?
తాతయ్య రాట్లా?
అమ్మ వచ్చింది కదా.
రాలా?
దయ్యం వేస్తున్నాను. అమ్మ దయ్యం, అమ్మ దగ్గర దయ్యం దయ్యం వేస్తుంది.
అమ్మ దగ్గర
అప్పుడు వచ్చింది నాన్నవేడు డాడీ వేతాత. నేను నాన్నవేడు డాడీ వేతాత. డాడీ పేరు ఎక్కడ?
ఇగో ఇవన్నీ రాసే రాయి.
రాజా రాజా.
ఇటు పక్కన కూడా.
A B C F.
D మరి డి
ఇది ఉంది ఇంకా దాయిలా, ఇది ఇంకా దాయిలా.
మరి రాయి మరి.
ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు. ఇదే మనకి
అయ్యో,
ఇంక తాయి ఈ పేరు, ఈ పేరు ఇంక తాయిలా.
ఏం రాస్తున్నావు మరి నువ్వు చెప్పు? అన్ని ప్లస్లేనా? నా పేరు రాయ్,
ఇది ఈ పేరు,
బావ పేరు రాయ్ మరి.
ఇది కోప, ఈ పేరు బావారు. నా పేరు కూడా ఉంది.
ఏది?
ఇదిగో ఇంట్లో నేను నా పేరు అడగ.
ఎక్కడికి ఎక్కడికి దాక్కుంటుంది?
దోసని.
అది.